నాలుగవ అధ్యాయం ప్రారంభించుకుందాం. ఈలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయములో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మును భావించవలెను. చూడండి, దైవ సేవకులను మీరు ఎలా భావిస్తున్నారు? పౌలు గారు ఎలా భావించాలో చెబుతున్నాడు, వినండి. గృహ నిర్వాహకులు, క్రీస్తు సేవకులు, దేవుని మర్మముల విషయములో గృహ నిర్వాహకులు. గృహ నిర్వాహకుడు అంటే హౌస్ మేనేజర్. ఒక యజమానికి ఉన్న ఆస్తిని చూడటానికి ఓవర్సీయర్గా ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకుంటాడు. అలాంటి వారు సంఘాన్ని కాస్తున్నటువంటి వారు దేవుని చేత ఏర్పరచబడిన గృహ నిర్వాహకులు. దానిని గుర్చిన లెక్క అప్పచెప్పాల్సింది ఉంటుంది, జాగ్రత్త. మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడై ఉండుట ఆవశ్యకము. ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం. నమ్మకత్వము దేవుడు కోరుతున్నాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయంలో మొదటి వచనాలలో జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ఇల్లంతటి పైన నమ్మకస్తుడు. నమ్మకమైన పని వారి కొరకు దేవుడు చూస్తున్నాడు. నమ్మకమైన వారికి పని అప్పగించమని తిమోతికి రెండవ లేఖ రాస్తూ రెండవ అధ్యాయం రెండవ వచనంలో పౌలు గారు తిమోతికి సూచించాడు. నమ్మకత్వము దేవుడు కోరుతున్నాడు. Faithfulness to God and faithfulness to the work. పనికి దేవునికి నమ్మకంగా ఉండటం విశ్వాస యొక్క ప్రధాన లక్షణం. అటువంటి ప్రధానమైన నమ్మకత్వం మీ జీవితంలో ఉందా? అపవాది నమ్మకత్వాన్ని కోల్పోయాడు. అతడు ప్రధాన దూతగా నియమించబడిన అతడు నమ్మకత్వాన్ని కోల్పోయి పడద్రోయబడ్డాడు. యూదా ఇస్కరియోతు నమ్మకత్వాన్ని విడిచిపెట్టాడు. అతడు మరణించాడు, అగ్నిగుండము వారసుడయ్యాడు. ఈ రాత్రి మీకు నమ్మకం ఉందా? నమ్మకత్వము కలిగి ఉంటున్నారా? ఫెయిత్ఫుల్నెస్ టువర్డ్స్ గాడ్, దేవుని పట్ల నమ్మకత్వాన్ని ప్రదర్శించాలి ప్రతి సేవకుడు అనేది ఇక్కడ చెప్పబడుతోంది. మీ చేతనైనను ఏ మనుషుని చేతనైనను నేను విమర్శించబడుట నాకు మిక్కిలి అల్పమైన సంగతి. నన్ను నేనే విమర్శించుకొనను, నా యందు నాకు ఏ దోషం కానరాదు. అయినను ఇందువలన నీతిమంతుడునుగా ఎంచబడును. నన్ను విమర్శించువాడు ప్రభువే. అవును, ఎవరికి వాళ్లే నీతిమంతులుగా అగుపిస్తారు, కనిపిస్తారండి. కనుక నన్ను నేను విమర్శించుకోను, నన్ను విమర్శించేవాడు ప్రభు ఉన్నాడు, నన్ను ప్రభువే విమర్శిస్తాడు. అయితే నేను నన్ను నేను విమర్శించుకొనకపోయినందున నేను నీతిమంతుడును అని ధైర్యంగా చెప్పలేను. చూడండి పౌలు గారి యొక్క ఇంటెగ్రిటీ, యథార్థత. నేను నీతిమంతుడును అని చెప్పడం లేదు, నేను నీతిమంతుడునుగా కనబడను అని చెబుతున్నాడు.
ఈ లోకంలో వాస్తవంగా ఒరిజినల్ బిలీవర్, సహజమైన వాస్తవ విశ్వాసి తన అంతరంగాన్ని యాజ్ it ఈస్గా ఉన్నదున్నట్టుగా ప్రజల ఎదుట, ప్రభు ఎదుట ఒప్పుకుంటాడు. పాపులలో ప్రధాన పాపిని, ఘోరమైన పాపిని అని పౌలు గారు తనను గూర్చి మాట్లాడిన మాటలు నిజంగా విశ్వాసులమైన మనకు సవాలు. కొంచెం ప్రార్థన చేశారో లేదో, కొంచెం ఏబిసిడీలు బైబిల్లో నేర్చుకున్నారో లేదో, నేను గొప్పవాడను, నీతిమంతుడను, నేను అన్నింటిలో పర్ఫెక్ట్గా ఉన్నాను అని అనేకులు భావిస్తూ తమను తాము మోసపుచ్చుకుంటున్న దినాలు. పౌలు గారు ఆ విధంగా లేరు. కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభువు వచ్చు వరకు దేనికి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందరి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరుచున్నప్పుడు ప్రతి వారికి తగిన మెప్పు దేవుని వలన కలుగుతుంది. రహస్యమందున్న విషయాలు, అంధకారమందున్న రహస్యాలు ఆయన వెలుపలకు తేబోయే రోజు ఒకటి ఉంది. అది వెలుపటికి తెచ్చినప్పుడు your attitudes, నీ అంతరంగములో ఉన్న ఉద్దేశాలను, నీ క్రియల వెనకాల ఉన్న ఉద్దేశాలను ప్రభువారు వెలుపలకు తెచ్చే దినం ఒకటి ఉంది. ఆ దినాన దేవుని వలన నీకు మెప్పు కలుగుతుంది. ఒకవేళ ఈ రాత్రికాలం నువ్వు చేస్తున్న క్రియ, నువ్వు చేస్తున్న సహాయం మనుషులకు అర్థం కావటం లేదేమో, దాని వెనక ఉద్దేశాలు వారు గ్రహించలేకపోతున్నారేమో. ఆ ఉద్దేశాలు ఎరిగిన దేవుడు తన యొక్క రాకడలో నీ హృదయ రహస్యాలను వెలుగులోనికి తీసుకుని వచ్చి నిన్ను మెచ్చుకుంటాడు. నీవు మంచి ఉద్దేశముతో కనుక క్రియలు చేస్తే దేవుని నుండి నీవు మెప్పు పొందుతావు అనే విషయాన్ని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. సహోదరులారా, మీరు మమ్మను చూచి లేఖనముల యందు వ్రాసి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకుని మీరొకని పక్షమున మరి ఒకని మీద నువ్వు పొంగకుండునట్లు ఈ మాటలు మీ నిమిత్తము నా మీద నా పొల్ల మీద పెట్టుకుని సాదృశ్యంగా చెప్పి ఉన్నాను. అర్థమవుతుందా? నా మీద అపోల్లో మీద పెట్టుకుని నేను మాట్లాడుతున్నాను. ఇది ఒక ఎగ్జాంపుల్గా నేను మీ ముందు ఉంచుతున్నాను. ఎందుకనగా నీకు ఆధిక్యం కలుగు చేయవాడెవడు? నీకు కలిగిన వాటిలో పరుని వల్ల నీవు పొందనిది ఏది? పొంది ఉండియో పొందనట్లు నీవు అతిశయింపనేలా? ఇదివరకే మీరేమి కొదువలేక తృప్తులైతిరి, ఇదివరకే ఐశ్వర్యవంతులైతిరి, మమ్మును విడిచిపెట్టి మీరు రాజులైతిరి. అవును, మేమును మీతో కూడా రాజులు మగునట్లు మీరు రాజులు ఒకటి నాకు సంతోషమే కదా. పౌలు గారి యొక్క లాజికల్ వర్డ్స్ మీరు గమనిస్తున్నారా? కొరింథీయులట రాజులైపోయారట ఆధ్యాత్మికంగా. కొరింథీయులను కన్నటువంటి పౌలు రాజే కదా, వారు రాజులైతే మీరు రాజులైతే మిమ్మల్ని బట్టి మేము రాజులమే కదా అన్నప్పుడు, మేము తక్కువ వారుగా మీరు భావిస్తున్నా మీరు ఎక్కువ వారైనందున మీ మీ వారముగా, మీకు చెందిన వారంగా మేము కూడా గొప్పవారమే కదా అంటున్నాడు పౌలు.
చూడండి, గర్వము అతిశయము, గర్వము అతిశయము, ఆధ్యాత్మికమైనటువంటి ఘనతను వారు ప్రదర్శన చేస్తున్నందున పౌలు గారు వారిని గద్దిస్తూ తగ్గించుకోమంటున్నాడు. మరణదండన విధింపబడిన వారమైనట్టు దేవుడు అపోస్తులమైన మమ్మల్ని అందరికంటే కడపట ఉంచి ఉన్నాడని నాకు తోస్తోంది. మేము లోకమునకు దూతల వలె మనుషులకు వేడుకగా ఉన్నాము. మేము క్రీస్తు నిమిత్తము వెర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు. మేము క్రీస్తునందు బలహీనులము, మీరు క్రీస్తునందు బలవంతులు. మేము క్రీస్తునందు ఘనహీను, మీరు ఘనులు, మేము ఘనహీనులము. ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పుడిగద్దులు తినుచూ ఉన్నాము, నిలవరమైన నివాసము లేక ఉన్నామని స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము. నిందింపబడి దీవిస్తున్నాము, హింసించబడి ఓర్చుకొనుచున్నాము, దూషించబడి బతిమలాడుకొనుచున్నాము. లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాము. పౌలు గారు తమ యొక్క వాస్తవ స్థితిని, అపోల్లో పౌలు గారి యొక్క స్థితిని వర్ణిస్తూ, మేము ఆధ్యాత్మికంగా ఎంత ఉన్నతంగా ఎదిగినా ఈ లోకములో మీ ఎదుట మాదిరిగా ఉండుటకు మేము తగ్గించుకున్నాం. మేము తగ్గించుకున్నందున మీరు మాకంటే బలవంతులుగా ఘన ఘనులుగా మీరు ప్రకటన చేసుకుంటున్నారు. మేము లోకములో వెర్రివారంగా పెంటతో సమానంగా ఎంచబడుతున్నాం. మీ ఎదుట ఈ విధంగా జీవిస్తున్నప్పటికీ దేవుని ఎదుట ఘనత వహించిన వారమే అని సాక్ష్యం చెబుతున్నాడు. మిమ్మల్ని సిగ్గుపరచవలెనని కాదు గాని నా ప్రియమైన పిల్లలు అని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు వ్రాయిచు ఉన్నాను. పేరెంట్ అండ్ చైల్డ్ రిలేషన్షిప్, తండ్రి కుమారుల యొక్క సంబంధాన్ని ఆవిష్కరించి మాట్లాడుతున్నాడు. పిల్లలారా, మీకు బుద్ధి కలగాలని రాస్తున్నానే తప్ప మీకు సిగ్గు కలగాలని కాదు. యాటిట్యూడ్, పౌలు గారి యొక్క అంతరంగంలోని అభిప్రాయం తేటగా తెలియపరచబడుతోంది ఇక్కడ. ఆయన మాట్లాడుతూ సవరణ చేస్తూ వచ్చిన అంశాలన్నీ విశ్వాసులైనటువంటి కొరింథీయులకు చక్కటి మార్గ నిర్దేశకతనిచ్చేవే తప్ప, బుద్ధి కలిగించి మార్పునిచ్చేవే తప్ప అవమానపరచడానికో సిగ్గుపరచడానికో చెప్పినవి కావు. మీ దైవ సేవకుడు మీ సంఘంలో మీ వ్యక్తిగత బలహీనతలను సరిచేస్తున్నప్పుడు మీరు దయచేసి సిగ్గుపడవద్దు, బుద్ధి తెచ్చుకునటానికి ప్రయత్నం చేయండి. ఒక సేవకుడు తన ఆధ్యాత్మిక పిల్లలను మార్పు కోరే మాట్లాడతాడు తప్ప సిగ్గుపడాలను అవమానపరచాలను మాట్లాడడు అనే ప్రాథమిక సత్యాన్ని ఈనాటి విశ్వాసులు గ్రహిస్తే సేవకుల మీద సణుగుట అలుగుట మానుతుంది. నా మాట వింటున్నారా?
సిగ్గుపరచడానికి కాదట పౌలు మాట్లాడుతోంది, బుద్ధి చెప్పటానికి మాట్లాడుతున్నాడు. క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కనివుంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలెనని మిమ్మును బ్రతిమాలుకొనుచు ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పౌలు గారు చెప్పినంత ధైర్యంగా నన్ను పోలి నడుచుకోండి అని చెప్పిన వారు కనపడరు. నన్ను పోలి నడుచుకోండి అని పౌలు చెప్పినప్పుడు పౌలును పోలి నడుచుకోవటం కాదండి, నా మాట జాగ్రత్తగానండి. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునండి. నేను ఒక మానవుణ్ణి, నేను ఒక విశ్వాసిని, నేను ప్రభువును పోలి నడుచుకుంటున్నాను, అలాగే మీరు కూడా నన్ను పోలి ప్రభువును పోలి నడుచుకోండి. అది అక్కడ అర్థం. నేనే విధంగా ప్రభువును పోలి నడుచుకుంటున్నాను ఆ విధంగా మీరు కూడా నా వలె మీరును ప్రభువును పోలి నడుచుకోండి, నా వలె నడుచుకోండి అన్నప్పుడు ప్రభువును పోలి అనేటువంటి అర్థాన్ని ఇస్తాం. జిరాక్స్ కాపీ అంటాం మనం. చూశారు, పౌలు యేసుక్రీస్తు ప్రభువును పోలి నడుచుకుంటున్నాడు కనుక పౌలు ద్వారా క్రీస్తు సువార్త ద్వారా రక్షించబడిన వారు కూడా పౌలు వలె క్రీస్తును పోలి నడుచుకోవాలని ప్రబోధించబడ్డారు. ఈ రాత్రికాలం మీరు ఎవరిని పోలి నడుచుకుంటున్నారు? చాలా పర్యాయాలు విశ్వాసులు ఈ తరంలో వారికి తెలిసిన గొప్ప సేవకులను పోలి నడుచుకోవటానికి ప్రయత్నిస్తారు. పౌలు గారైతే ప్రభువును పోలి నడుచుకున్నాడు. కొరింథీయులను కోరుతున్నాడు తన వలె క్రీస్తును పోలి నడుచుకోమని. తాను క్రీస్తును పోలి నడుచుకుంటున్నందున తనను పోలి నడుచుకోమని బోధ చేస్తున్నాడు. పదివేల మంది ఉపదేశకులు బోధకులు ఉండవచ్చును, కానీ తండ్రి ఒక్కడే. సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని. చూడండి, సువార్త ద్వారా పౌలు వారిని క్రీస్తులోనికి నడిపించాడు. కాబట్టి ఆధ్యాత్మిక తండ్రిగా పౌలు వారికి తనను తాను వర్తింప చేసుకుంటున్నాడు. కనుక నేను మిమ్మను సువార్త ద్వారా కన్నాను కనుక మీరు నన్ను పోలి నడుచుకోండి అంటే అర్థం ఏంటి? అప్పటికే కొరింథీయులు ఎవరినో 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 పోలి నడుచుకొని తప్పిపోతూ వచ్చారు అనేది మనకు అర్థం అవుతూనే ఉంది. ఈ రాత్రికాలం మీరు ఎవరిని పోలి నడుచుకుంటున్నారు?
యేసును యేసు వాక్యమును పోలి నడుచుకునుట ధన్యకరము, ఆశీర్వాదకరమని నేను మనవి చేస్తున్నాను. ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడును అగు తిమోతిని మీ యొద్దకు పంపి ఉన్నాను. అతడు క్రీస్తునందు నేను నడుచుకుని విధమును, అనగా ప్రతి స్థలములోను ప్రతి సంఘములోను నేను బోధించు విధమును మీకు జ్ఞాపకము చేయును. వండర్ఫుల్. పౌలు ఏ విధంగా క్రీస్తునందు నడుచుకుంటున్నాడో, ఏ విధంగా బోధ చేస్తున్నాడో తిమోతి జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, కొందరు రోల్ మోడల్స్ను అనుకరిస్తూ ఉంటారు. పౌలు గారిని తిమోతి అనుకరించి అనుసరించి పరిచర్య చేస్తున్నాడు. పౌలు ఏ డాక్ట్రిన్ చెప్తున్నాడో తిమోతి అదే డాక్ట్రిన్ చెప్తున్నాడు. పౌలు ఏ లాజిక్ మాట్లాడతాడో తిమోతి అదే లాజిక్ మాట్లాడతాడు. పౌలు ఎటువంటి అప్లికేషన్ మాట్లాడతాడో తిమోతి గారు కూడా అదే మాట్లాడుతున్నాడు. పౌలు యొక్క బోధ తిమోతి యాజ్ it ఈస్గా రిప్రజెంట్ చేస్తున్నాడు. పౌలు గారు చెబుతున్నాడు, నా ప్రియుడును నమ్మకమైనటువంటి వాడు. గుర్తిస్తున్నారా? పౌలు తిమోతి గారిని గురించి ఇచ్చిన సాక్ష్యం ఒకటి ప్రియుడు, రెండు నమ్మకమైన వాడు, మూడు నా కుమారుడు. తిమోతిని పౌలు గారు నా కుమారుడు అంటున్నాడు. శారీరక తండ్రి కాదు. క్రీస్తు యేసు యొక్క సువార్తనందు పౌలు గారు తిమోతిని ఆధ్యాత్మికంగా కన్నాడు. అకామిడేషన్ ఆఫ్ లాంగ్వేజ్, నా కుమారుడు అన్నప్పుడు అతడు ఆత్మీయ తండ్రిగా తనను ప్రకటించుకుని తిమోతి గారిని గురించి సెలవిస్తున్నాడు. ఈ రాత్రికాలం నీవు నీ ఆత్మీయ తండ్రికి నమ్మకంగా ఉంటున్నావా? ఈ రాత్రికాలం నీవు నిన్ను క్రీస్తులో పెంచిన నీ యొక్క ఆత్మీయ తండ్రికి నీవు కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా? ప్రియునిగా జీవిస్తున్నావా? పోట్లాడుతున్నావా? నిన్ను ఒకసారి నువ్వు పరిశీలించుకోవాలి. తిమోతిని పౌలు ధైర్యంగా కొరింథీయుల చెంతకు పంపించాడు. కారణము పరీక్షించిన తరువాతనే అనే విషయం ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను. ఎవరినైనా సేవకు పంపించే ముందు ఒక సీనియర్ సర్వెంట్ ఆఫ్ గాడ్గా ఉన్నటువంటి సంఘ నాయకుడు పరీక్షించాలి, పరిశోధించాలి, సర్టిఫై చేయాలి. అప్పుడు సంఘాల మధ్యన తప్పుడు బోధలు ప్రబలకుండా ఉంటాయి. ఈనాడు దానికి భిన్నంగా ఉంది. ఎవరికి వారే సమర్పించుకోవటం, ఎవరికి వారే తర్ఫీదైపోవటం, ఎవరికి వారే అధ్యయనం చేయటం, ఎవరికి వారే బోధలు మొదలు పెట్టటం. ఎక్కడ ప్రారంభమవుతున్నారో ఎక్కడ ముగిస్తున్నారో అర్థం కాని పరిస్థితి నేటి సమాజంలో దుస్థితిగా ఉన్నది అని ప్రభునామంలో నేను మనవి చేస్తున్నాను.
పౌలు గారు మూడు సంవత్సరాలు అరేబియా ప్రాంతానికి వెళ్ళి ధర్మశాస్త్రాన్ని కూలంకుషంగా చదివి ప్రభువు యొక్క వాక్యాన్ని పదిహేను దినాలు అపోస్తులతో ఉండి నేర్చుకుని ఆ తదుపరి ఆయన పరిచర్య ప్రారంభించాడు. అర్థమవుతుందా? కనుక ఒక ప్రాపర్ సెండింగ్, ఒక సరైన విధానములో పంపించబడటం లేకుండా, ఒక సరైన విధానములో పరీక్షించబడటం లేకుండా సేవకు వస్తున్నటువంటి వారు కొంచెం నిదానించి ఆలోచించి అనుభవపూర్వకముగా పరిచర్యలో అడుగు పెట్టాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. నేను మీ యొద్దకు రాను అని అనుకుని కొందరు ఉప్పొంగుచున్నారు. ప్రభువు చిత్తమైతే త్వరలోనే మీ యొద్దకు వచ్చి ఉప్పొంగుచున్న వారి మాటలను కాదు వారి శక్తినే తెలుసుకుందును. గ్రహించారా? పౌలు భక్తుడు కొరింథీయులలో ఉన్నటువంటి ఉప్పొంగేటువంటి వ్యక్తులను గురించి మాట్లాడుతున్నాడు. నేను మీ యొద్దకు రానని అనుకుంటున్నారా మీరు? నేను తిరిగి వస్తాను. నేను వచ్చినప్పుడు వారి మాటలు కాదు వారి శక్తిని తెలుసుకుంటాను అంటున్నాడు. క్రైస్తవ్యం మాటలు కాదు, క్రైస్తవ్యం ఉట్టి మాటలు కాదు, క్రైస్తవ్యం క్రియాపూర్వకం. క్రియలు లేని విశ్వాసం మృతం అని యాకోబు పత్రికలో యాకోబు భక్తుడు వ్రాశాడండి. కనుక ఈ రాత్రి మీరు ఉట్టి మాటలు చెబుతున్నారా? ఉట్టి కబుర్లు చెప్పే వ్యక్తిగానే ఉండిపోతున్నారా? లేక క్రియాపూర్వక విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ విశ్వాస సంబంధమైన క్రియల చేత దేవుని మహిమపరిచి విశ్వాసులకు ఆదరణగా ఉంటున్నారా? పరీక్షించుకోమని నేను మనవి చేస్తున్నాను. దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది. దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది. అండర్లైన్ చేసుకోండి, ఈ మాట అండర్లైన్ చేయండి. దేవుని రాజ్యము అంటే ఆయన ప్రజలు. ఆయన ప్రజలు ఉట్టి మాటల వారు కాదు, సంపూర్ణ శక్తి కలిగినటువంటి వారు. దేవుడు మోషేను పిలిచినప్పుడు మోషే ఫరో ఎదుట మాట్లాడాడు. ఉట్టి మాటలే మాట్లాడా? దాని వెంబడి క్రియలు చేశాడా? యేసుక్రీస్తు ప్రభువును దేవుడు పంపించారు, ఆయన మాట్లాడారు. ఉట్టి మాటలే మాట్లాడారా? క్రియలు చేస్తూ మాట్లాడారా? మీరు ఆలోచించండి. క్రియాపూర్వకమైన విశ్వాస ప్రదర్శన ఆనాడు వారు చేశారు. ఈనాడు కూడా దేవుని రాజ్యం మాటలు కాదు శక్తితో కూడినది అని ఈ రాత్రి కాలం నేను మనవి చేస్తున్నాను. మీరేది కోరుతున్నారు? బెత్తముతో నేను మీ యొద్దకు రావాలనా? ప్రేమతోనూ సాత్వికమైన మనసుతోనూ రావాలనా? మీరేది కోరుచున్నారు? గుర్తుపట్టండి ఈ మాటలు. పౌలు తన పిల్లలైనటువంటి సంఘంతో మాట్లాడుతున్నాడు. మీరేం కోరుకుంటున్నారు? బెత్తంతో రావాలా? సాత్వికంతో ప్రేమతో మీ మధ్యకు రావాలా?
తండ్రి తన బిడ్డలతో మాట్లాడుతున్నట్లుగా వాత్సల్యముతో పౌలు గారు మాట్లాడుతున్నాడు. మీ జీవితాలు మార్చుకోండి, నేను తిరిగి వచ్చేటప్పుడు ప్రేమతో వాత్సల్యముతో వచ్చేటట్లుగా మీ జీవితాలు మార్చుకోండి. తిరుగులాడే మనసు, ఉప్పొంగ చేసేటువంటి మనసును వీడి క్రీస్తు ప్రభువును వెంబడించినట్లుగా మీ జీవితాలు రూపాంతరం చెందించండి అనే సందేశాన్ని, సంకేతాన్ని పౌలు గారు నాలుగవ అధ్యాయంలో కొరింథీ సంఘానికి ఇస్తున్నారు. నాలుగవ అధ్యాయం ముగించుకున్నాం.